కోళ్ళ ఫామ్లో ఈరోజు కొన్ని హోల్డర్లో బల్బులు పోయినాయి, అందుకే మళ్ళీ కొత్తవి తెచ్చి మళ్ళీ కొత్తవి ఫిట్ చేస్తున్నాము. కొన్ని కొన్ని బల్బులు అవి అయితే మొత్తం బ్రూడింగ్ ఉన్నప్పుడు, చిన్న కోడి పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే బల్బులు అన్నీ కొంచెం ఎక్కువ ఉండే, ఎక్కువ ఉన్నప్పుడు అవన్నీ కొద్దిగా దగ్గర దగ్గర ఉండే, దగ్గర ఉన్నప్పుడు కొన్ని కాలిపోయినాయి, కొన్ని బల్బులు ఏమో మొత్తం పోయినాయి. అందుకోసమని మళ్ళీ కొత్త హోల్డర్స్ తీసుకొచ్చినాము. ఈ కొత్త హోల్డర్స్ తీసుకొచ్చి ఎక్కడెక్కడైతే పోయినాయో అవన్నీ మళ్ళీ కొత్తగా ఫిక్స్ చేస్తున్నాము. ఎందుకంటే కోడి పిల్లలు కూడా పెద్దగా అయిపోతే అవి ఇబ్బంది ఉండొద్దని చెప్పి ఇప్పుడే మొత్తం మొత్తం సెట్ చేసి పెట్టేస్తున్నాము. ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఏదైతే బల్బు ఉంది కదా, ఇట్లాంటి బల్బులు ఏమవుతాయి అంటే ఒక్కొక్కసారి బల్బులు అనేది మొత్తం పోతాయి, ఖరాబ్ అయిపోతాయి. ఈ హోల్డర్ కూడా ఉంటుంది కదా, హోల్డర్ అనేది దాని దగ్గర కొంచెం ఇట్లా లైట్ కాలిపోతుంది, అది కాలిపోయేసరికి ఉన్నది మొత్తం పోతుంది. అందుకోసం అని చెప్పి మళ్ళీ కొత్తవి కొనుక్కొచ్చి కోడి పిల్లలు పెద్దగా కాకముందే ఇప్పుడే మళ్ళీ కొత్తవి అన్నీ ఫిట్ చేస్తున్నాము. కొత్తవి ఫిట్ చేసి ఇప్పుడే ముందే పెట్టుకుంటే ఏంటంటే కోళ్ళు పెద్దగా అయినా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి ముందే ఇవన్నీ ముందే సర్ది పెట్టేసుకుంటున్నాము, మనకి తర్వాత ప్రాబ్లం ఉండొద్దని. సబ్స్క్రైబ్ చేసుకోండి.